Andhra రాష్ట్రం అవతరించిన తర్వాత ఒక్క మహిళా ముఖ్యమంత్రి కూడా ఇప్పటి వరకు రాలేదు. రాష్ట్రం విడిపోయింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడితే ఎవరైనా మహిళా ముఖ్యమంత్రిగా కాబోతున్నారా? మహిళా ముఖ్యమంత్రిగా ఎందుకు కాకూడదు? రావాలి. మహిళలు కూడా ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, డిప్యూటీ సీఎంలుగా ఉన్నారు. మరి ముఖ్యమంత్రిగా ఎందుకు కాలేరు? ఎస్, అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు తెలంగాణలో వచ్చే ఎలక్షన్స్లో ఒకవేళ brs గెలిచింది అనేసి అనుకుందాం. ఒకవేళ brs గెలిస్తే కల్వకుంట్ల కవిత ముఖ్యమంత్రి అవుతారా, ktr ముఖ్యమంత్రి అవుతాడా, లేదా కేసీఆరే ముఖ్యమంత్రి అవుతాడా? సో ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, ఒక మహిళ కనుక ఛాన్స్ ఇస్తే ఎవరు brs నుంచి ఉన్నారంటే మనందరికి కూడా కనిపించేది కల్వకుంట్ల కవిత. ఈ ఒక్కరే ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు కూడా అంత ప్రాధాన్యత దక్కట్లేదు. మరి కవిత ముఖ్యమంత్రిగా అయ్యే సత్తా ఉందా? ఆమె అవ్వగలుగుతుందా? అంటే చూడండి మీరు, ఈ మధ్యలో కవిత ఎప్పుడైతే జైలు నుంచి తిరిగేసి వచ్చిందో అప్పటి నుంచి తన యొక్క ఆలోచనలన్నీ కూడా బయటికి వెళ్ళగలుగుతుంది. ఈ మధ్యలో మీడియా పరంగా కావచ్చు, లేదా పత్రికాముఖంగా కావచ్చు, తన యొక్క ఆలోచనను బయట పెట్టింది. తనను రాజకీయంగా, రాజకీయ భవిష్యత్తును నొక్కేయడానికి తన యొక్క తండ్రి అండ్ అన్నే కారణం అనేసి స్పష్టంగా ఆవిడ చెప్పింది. అంటే ఇండైరెక్ట్గా చెప్పినప్పుడు కూడా మొత్తానికైతే కారణం అయితే చెప్పేసేసింది. మరి ఇప్పుడు ఇంత చెప్పిన తర్వాత ktr ఊరుకుంటాడా? మరి కేటీఆర్కి కల్వకుంట్ల కవితకి మధ్య ఈ రాజకీయ సంఘర్షణలో కేసీఆర్ ఏం చేయబోతున్నాడు? వీళ్ళిద్దరిని కాదనేసేసి మళ్ళీ brs గెలిస్తే నేనే ముఖ్యమంత్రిగా ఉంటాడనేసి అనుకుంటున్నారా? మరి కేసీఆర్ కూడా ఉంటుంది కదా, తన ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత brs పార్టీ పగ్గాలు ఎవరు చేపట్టాలి అంటే ktr మీద సాధారణంగా అందరూ కొడుకు మీదనే పెట్టేస్తారు. కానీ ఇక్కడ కవిత కూడా తన రాజకీయంగా ఎదుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు కేటీఆర్కి కల్వకుంట్ల కవితకు పెద్ద రాజకీయ ఘర్షణ అనేది ఖచ్చితంగా రాబోతుంది. మరి ప్రజలు ఇది చూస్తారా, లేకపోతే రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పాలించిన వాళ్ళు మళ్ళీ పరిపాలిస్తారు అనేసి ఆలోచించేసి బీఆర్ఎస్కి పార్టీ ఓటేస్తారా? ఒకవేళ గెలిస్తే గెలవక ముందే సమీకరణాలు మారుతాయా? మారచ్చు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి brs ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కొత్తగా వచ్చే పోటీ చేయబోయే ఎమ్మెల్యేలు అందరూ, ఎమ్మెల్యే సంబంధించినటువంటి వ్యక్తులు అందరూ కూడా brs ఈ ఎలక్షన్స్లో సమీకరణలు మారచ్చు. కొంతమంది కవిత సైడ్ వెళ్ళొచ్చు, కొంతమంది ktr సైడ్ వెళ్ళొచ్చు. చాలా మటుకు మాత్రం కేసీఆర్ పాత్ర అనేది ఆల్మోస్ట్ డై అవుతుందనేసి అందరికీ తెలిసిపోతుంది. కానీ కేసీఆర్ ఊరుకుంటాడా లేదా నేనే ముఖ్యమంత్రి అనేసి తీసుకుంటాడా? ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ తన పాత్ర అనేది కొంచెం పూర్తిగా అంతమవుతుంది బేసికల్గా చెప్పాలంటే. కానీ ఆయన పక్కన కూర్చొని అన్ని నడిపించగలుగుతాడు. అయితే ఇప్పుడు కొడుక్కి ఇవ్వాలా, కవితకి ఇవ్వాలా? ఎవరికి ఇస్తే మంచి మేలు జరుగుతుంది? ఆయన పార్టీ దృష్ట్యా ఆలోచిస్తాడు. brs పార్టీ బ్రతకాలంటే ఈ యొక్క అంతర్గత యుద్ధం అనేది ఆగాలి. కవిత అక్కడ ఊరుకునే ప్రసక్తి లేదు, ktr కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. నేనే ముఖ్యమంత్రి కావాలనేసి ఇద్దరి మధ్యలో తగ్గపోరు ఉంది. అయితే కేటీఆర్కి ఉన్నటువంటి నేపథ్యం మనం చూస్తే, కవితకు ఉన్నటువంటి నేపథ్యం చూస్తే కనుక సర్వసాధారణంగా కేటీఆర్కి కాస్త ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. వ్యూయర్స్ మీరు కూడా ఆలోచించండి. సో కేటీఆర్కి చాలా సమర్థత ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రిగా వివరించేవాడు. ప్రముఖ పాత్ర అనేది ఆయనదే ఎక్కువగా కనిపించేది, హరీష్ రావును మించి కనిపించేది, కవితను మించి కనిపించేది. ఇప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పటికి కూడా కేసీఆర్ ఒక ప్రధాన పక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగానే వ్యవహరిస్తున్నాడు. సో కేటీఆర్కి ఆ దమ్ము ధైర్యం ఉన్నది, అందులో నో డౌట్ అట్ ఆల్. కానీ ktr వ్యూహరచన అనేది చాలా అదిగా ఉంటుంది. కవిత ఇప్పుడు బయటకు వచ్చేసేసి రకరకాల స్టేట్మెంట్లు ఇస్తుంది. కల్వకుంట్ల కవిత కూడా ఈ మధ్యలో స్టేట్మెంట్ ఇచ్చేసింది, సామాజిక తెలంగాణ రాలేదనేసి, భౌగోళిక తెలంగాణ రాలేదనేసి. ఇక్కడ చూడండి, తన తండ్రిని ఆవిడ ఇండైరెక్ట్గా కించపరిచింది, అందులో డౌట్ లేదు. ఇప్పుడు కేసీఆర్ ఒక పెద్ద అబద్ధం ఆడాడు. తను ఒక దళితుని ముఖ్యమంత్రిగా చేస్తాననేసి మాట ఇచ్చాడు, మాట నిలబెట్టుకోలేదు. బేసికల్గా అబద్ధపు మాటలు చెప్పాడు, అది రాష్ట్రానికి మొత్తానికి తెలుసు. ఆయన ఏదో సెవరల్ రీజన్స్ అదే రీజన్ చెప్పాడు, బట్ మాట ఇచ్చాడా? ఇచ్చాడు, కానీ పాటించాడా? పాటించలేదు. సో మరి దీన్ని ఆధారంగా చేసుకుని కవిత ఈ మాట ఈ విధంగా అన్నదా అనేది డౌట్ అందరికీ వచ్చేస్తుంది, అందులో డౌట్ లేదు. ఈ మాటలతో కేసీఆర్ కూడా మైండ్ బాగా డిస్టర్బ్ అయింది. అయితే కేటీఆర్కు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం చూస్తే తండ్రి నుంచి బాగానే ఆస్వాదించాడు, రాజకీయంగా బాగా ఎదిగాడు. ఆయన మీద కొన్ని నెగిటివ్స్ ఉన్నాయి, కొన్ని రకరకాలుగా ఉన్నాయి, మధ్యలో కేసులు, మూవీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రజలు దాన్ని ఈజీగా మర్చిపోగలుగుతున్నారు. సో brs పార్టీ మళ్ళీ బలోపేతం కావాలంటే brs నుంచి ktr తప్ప ఇంకెవరు కనిపించట్లేదు. హరీష్ రావు ఉన్నాడు. హరీష్ రావు ఇప్పుడు ప్రముఖ పాత్ర పోషించాడు, అందులో డౌట్ లేదు. కానీ హరీష్ రావు కూడా నేను కూడా ముఖ్యమంత్రిని అవుతాననేసి ఆయన లిస్టుల నుంచి బేసికల్గా ఆయన లేనట్టే లెక్క. ఎందుకంటే కేసీఆర్ తర్వాత ఆయన రక్తం మరి కవితే కేటీఆరే కాబట్టి వాళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుంది. మరి హరీష్ రావు ఏమైనా ప్రధాన పాత్ర పోషించబోతున్నాడా? హరీష్ రావు ఇప్పుడు కవిత వైపు వెళ్తాడా లేదా ktr వైపు వెళ్తాడా? సో ఇప్పుడు కేటీఆర్కి కవితకి మధ్యలో పోరులో హరీష్ రావు పాత్ర అనేది ఎంత ఉంటుంది? సో మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు అదే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో సమీకరణాలు పూర్తిగా మారిపోతాయి. ఇప్పుడు కవిత పట్ల కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, రాజకీయ నాయకులు బీఆర్ఎస్లో ఆమె కూడా సపోర్టివ్గా ఉన్నారు. అలాగే ktr కూడా ఉన్నారు. కానీ KTR is very arrogative and aggressive person. ఆయన ముందు ఉండి వెనక నుండి చాలా నడిపిస్తాడు. మరి కవితకు ఆ శక్తి ఉందా అంటే ఆ శక్తిని అనేది కొంతవరకు ఆమె సంపాదించుకోగలిగింది. కానీ ఈ యొక్క ఎలక్షన్స్ సమీపిస్తున్న కొద్దీ ఆవిడ ఎంతవరకు తన యొక్క బలాన్ని పెంచుకోగలుగుతుంది అనేది పెద్ద ప్రశ్న. ఇప్పుడు కల్వకుంట్ల కవితకు కూడా నెగిటివ్ పాయింట్స్ ఉన్నాయి, రైట్? ఆమె స్కాములు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇరుక్కుంది, అది అందరికీ తెలుసు. దీని వలన ఆమె జాగృతి ఏర్పాటు చేసినప్పుడు, తెలంగాణ ఆవిర్భావం జరిగినప్పుడు ఆమెకున్నటువంటి ఒక కీర్తి కావచ్చు, ఆమెకున్నటువంటి పవర్స్ కావచ్చు, ఇప్పుడు అన్నీ కొన్ని పోయినాయి, అందులో డౌట్ లేదు. ఓకే, నేనైనా ఎవరైనా కానీ సామాన్యంగా ఈజీగా చెప్తాను. ఈమె ఎప్పుడైతే లిక్కర్ స్కామ్లు ఇరికిందో చాలామంది మహిళలు కూడా ఆమె పట్ల చాలా విముఖత, అయిష్టాన్ని కూడా ఏర్పరచుకున్నారు. ఇప్పుడు అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కాగలదా అనేది ఒక పెద్ద ప్రశ్న. అయితే ఇప్పుడు మహిళా ముఖ్యమంత్రిని ఒకవేళ కవితే కావాలనుకుంటే ktr సమర్థిస్తాడా? కేటీఆర్కి దమ్ము ధైర్యం ఉందా? ఎస్, మా సిస్టరు మహిళా ముఖ్యమంత్రిగా నేను సపోర్ట్ చేస్తున్నాను అనేసి అనమని చెప్పండి చూద్దాం. మీడియా పూర్వకంగా ఒకవేళ అడిగారు అనుకో ktr, ఆయన సమాధానం చాలా వెరైటీగా ఉంటుంది. ఓ రాజకీయ సమీకరణం మారుతూ ఉంటాయి, వస్తుంటాయి. ఆ సమయంలో ఏం జరుగుతుందో కాలం మీద నిర్ణయిస్తుందని సింపుల్గా చెప్పి తప్పించుకుంటాడు. అలాగే కవిత ktr మా అన్నయ్యని ముఖ్యమంత్రిగా నేను సపోర్ట్ చేస్తున్నాను ఆవిడ అంటుందా? అనదు. ఎందుకంటే నేనే ముఖ్యమంత్రి కావాలి, నేనే ముఖ్యమంత్రి కావాలనేసి ఇద్దరిలోనూ ఉన్నది.
సో మరి లేకపోతే కేసీఆర్ ఏమైనా ఆలోచించేసేసి పంచుకుంటురా ఇద్దరు, 2.5 సంవత్సరాలు చెల్లని పాలించని 2.5 సంవత్సరాలు నువ్వు పాలించు అనేసి తన కొడుకు కూతురులకు ఏమైనా చెప్పగలుగుతాడా? లేదంటే ఈ విధంగా వాళ్ళు ఏమైనా పరిపాలించగలుగుతారా? దీన్ని ప్రజలు స్వీకరిస్తారు? సో అనేది చాలా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ ఏదేమైనప్పుడు కూడా ఎలక్షన్స్ సమీపించే కొద్దీ మాత్రం రాజకీయ సమీకరణాలు మాత్రం ఖచ్చితంగా మారుతాయి. అయితే ఎవరు బలం ఎక్కువ, ఎవరు బలం తక్కువ అనేది మీకందరికీ తెలుసు. కానీ ఇక్కడ ktr ఈయన ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ ప్రస్తుతానికి ఇవ్వలేదు. కవిత మాత్రం చాలా కామెంట్లు ఆవిడ విసురుతుంది. ఆమె యొక్క వ్యక్తిగత అనే కాకుండా రాజకీయ వ్యక్తిగత విషయాలను ఆవిడ బయటికి చెప్పకనే చెప్తుంది, ఈజీగా వ్యక్తపరుస్తుంది, అది అందరికీ ఈజీగా అర్థమైపోతుంది. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, brs గెలిస్తే కనుక కవిత ముఖ్యమంత్రి అవుతుందా, ktr ముఖ్యమంత్రి అవుతాడా, కేసీఆర్ ఉండబోయే ప్రధాన పాత్ర ఏంటి, హరీష్ రావు చేయబోయే ప్రధాన పాత్ర ఏంటి అనేది చాలా కీలకంగా మారబోతున్నాయి. అయితే తెలంగాణ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి కూడా కావాలని నేను కోరుకుంటున్నాను. అది కవిత కావచ్చు, సంబడి ఎల్స్ కావచ్చు. So let's and wait and see for the elections. Thank you.